Hello friends, welcome back to our channel. Aadhaar కార్డులోని ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే మనం ఆధార్ కేంద్రానికి వెళ్ళి అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ఆధార్ కార్డులో పేరు, మొబైల్ నంబర్, ఇంటి చిరునామా, జెండర్ మొదలైన సమాచారాన్ని అప్డేట్ చేయడానికి వేర్వేరు పరిమితులు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఆధార్ కార్డులోని కొన్ని వివరాలను ఎన్నిసార్లైనా అప్డేట్ చేసుకునే సదుపాయం ఉండగా మరికొన్ని వివరాలు ఒక్కసారి మాత్రమే అప్డేట్ చేసుకునే వీలుంటుంది. ఈ నేపథ్యంలో ఆధార్ కార్డులోని ఏ వివరాలు ఎన్నిసార్లు అప్డేట్ చేసుకోవచ్చు అనే కీలక వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆధార్ కార్డులోని మొబైల్ నంబర్ తప్పుగా ఉంటే లేదా మీరు మీ నంబర్ను మార్చి ఉంటే మీరు మీ మొబైల్ నంబర్ను అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఆధార్ కార్డులో మొబైల్ నంబర్ను ఎన్నిసార్లైనా మార్చే సదుపాయం అందుబాటులో ఉంది. మీ పేరును కూడా అప్డేట్ చేసుకోవచ్చు. అయితే మీరు మీ ఆధార్లో పేరును అప్డేట్ చేస్తే కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆధార్లో పేరు మార్చడానికి UIDAI కేవలం 2 అవకాశాలను మాత్రమే ఇస్తోంది. అంటే మీరు మీ మొత్తం జీవితంలో 2 సార్లు మాత్రమే పేరును అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులో పుట్టిన తేదీ తప్పుగా ఉంటే మీరు దాన్ని కూడా మార్చొచ్చు. పుట్టిన తేదీకి సంబంధించిన UIDAI నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. మీరు ఆధార్ కార్డులో పుట్టిన తేదీని ఒక్కసారి మాత్రమే అప్డేట్ చేసుకునే వీలుంటుంది. పుట్టిన తేదీ అప్డేట్ చేసుకోవడానికి జనన ధృవీకరణ పత్రం లేదా విద్యా ధృవీకరణ పత్రం వంటి పత్రాలు అవసరమవుతాయి. ఆధార్ కార్డు తీసుకునే సమయంలో వేరే ప్రదేశంలో నివసిస్తుంటే ఇప్పుడు మీరు మీ ఇల్లు మారి ఉంటే మీ ఆధార్ కార్డులోనే ఇంటి చిరునామాను సులభంగా అప్డేట్ చేయొచ్చు. మొబైల్ నంబర్ లాగానే మీరు మీ ఇంటి చిరునామాను ఎన్నిసార్లైనా సరే అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డులోని విషయాలను అప్డేట్ చేయడానికి UIDAI online, offline సౌకర్యాలను అందిస్తోంది. వివరాలను మాత్రమే అప్డేట్ చేసుకునే వీలుంటుంది. ఇంటి చిరునామా, పేరు, పుట్టిన తేదీ, జెండర్ వంటి ఏదైనా సమాచారం అప్డేట్ చేయాలనుకుంటే ఆన్లైన్ ప్రక్రియ ద్వారా చేసుకోవచ్చు. అయితే మీరు మీ ఆధార్ కార్డులో బయోమెట్రిక్ వివరాలను అప్డేట్ చేయాలనుకుంటే లేదా మీ మొబైల్ నంబర్ను మార్చాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఆధార్ కేంద్రాన్ని సందర్శించాల్సి ఉంటుంది. అలాగే చాలామంది వారి ఆధార్ కార్డులో ఉన్న పాత ఫోటో అస్పష్టంగా ఉందని గమనిస్తారు. అటువంటి వారు కొత్త ఫోటోతో ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవచ్చు. ఇందుకోసం సమీపంలోని ఆధార్ నమోదు కేంద్రానికి వెళ్ళి ఫోటో అప్డేట్ ఫారం తీసుకుని అందులో మీ వివరాలు భర్తీ చేయాలి. పూర్తి చేసిన ఫామ్ అధికారిక సమర్పించి అధికారి మీ వివరాలను పరిశీలించిన తర్వాత అక్కడే కొత్త ఫోటో తీయబడుతుంది. దీనికి 100 రూపాయలు ఫీజు చెల్లించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.